Potlakaya nuvvula podi ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. దీనికి కావాల్సిన పదార్థాలు ఏమిటో ఒకసారి చూద్దాము. పొట్లకాయలు ఒక 4, అంటే పెద్దవైతే 2 సరిపోతాయి. మాకు ఇక్కడ అమెరికాలో చిన్నవి దొరుకుతాయి కాబట్టి నేను ఒక 4 తీసుకున్నాను. ఎండుమిర్చి, Nuvvula podi అండ్ తాలింపు సరుకులు జీలకర్ర, ఆవాలు, మినపప్పు అండ్ శనగపప్పు. సో పొట్లకాయలని ఇలా స్క్రేప్ చేసేసుకోండి. తురుము, I mean like peel చేయొద్దు, జస్ట్ ఇట్లా నైఫ్తో స్క్రేప్ చేసేసుకుంటే సరిపోతుంది. స్క్రేప్ చేసి వాష్ చేసేసిన తర్వాత, కడిగేసిన తర్వాత వీటిని ఇట్లా హాఫ్ సర్కిల్ లాగా కట్ చేసేసుకుని పెట్టుకోండి. సన్నగా హాఫ్ సర్కిల్లా కట్ చేసుకుని పెట్టుకున్న తర్వాత ఒక ప్యాన్లో 4-5 స్పూన్స్ ఆఫ్ ఆయిల్ తీసుకుని, నేను యూజువల్గా ఫ్రైస్ చేయదలుచుకున్నప్పుడు పెద్ద ప్యాన్ తీసుకుంటాను, సో that sticky అవ్వకుండా ఉంటుంది కాబట్టి. ఆయిల్ వేడెక్కిన తర్వాత దాంట్లో జీలకర్ర, ఆవాలు, మినపప్పు, శనగపప్పు 1/4 స్పూన్ చొప్పున వేసేయండి. అంటే ఆవాలు ఇంకొద్దిగా తక్కువ వేసుకోవచ్చు. ఇవి ఒకసారి వేగటం మొదలుపెట్టిన తర్వాత దాంట్లో ఎండుమిర్చి, కరివేపాకు వేసేసి అవి కూడా కొంచెం వేగిపోయిన తర్వాత తరిగి పెట్టుకున్న పొట్లకాయ ముక్కలు వేసి ఒక 5 మినిట్స్ పాటు కదుపుతూ ఉండండి. ఆ తర్వాత దీని మీద మూత పెట్టేయచ్చు అనమాట. మనం మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ పాటు మగ్గనివ్వచ్చు. ఈ 10 మినిట్స్లో 1-2 సార్లు కదిపితే సరిపోతుంది. సో ఇలా 10 మినిట్స్ పాటు మగ్గనిచ్చిన తర్వాత దాంట్లో Nuvvula podi కలిపేసేయండి. 4 స్పూన్స్ ఆఫ్ Nuvvula podi వేసాను నేను. Nuvvula podi ఇంట్లో అయినా తయారు చేసుకోవచ్చు. నేను ఇంట్లో లేదు అనుకుంటే ప్రియా బ్రాండ్ తెచ్చుకుంటాను యూజువల్గా. ఇండియా బజార్లో దొరుకుతుంది, I mean Indian grocery స్టోర్స్లో దొరుకుతుంది. సో ఇది వేసేసి ఇంకొక 3-4 మినిట్స్ పాటు వేగనివ్వండి. సో వేగిన తర్వాత ఇంకా కట్టేయచ్చు. కట్టేసి యూజువల్గా నేను ఒక 2-3 మినిట్స్, I mean ఒక 5-10 మినిట్స్ పాటు అట్లాగే గ్యాస్ మీద వదిలేస్తాను, గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసేసి. సో that ఆ వేడికి ఇంకొంచెం క్రిస్పీగా అవుతుంది కదా, అందుకని. ఇది అన్నంతో పాటు కలుపుకుని తింటే బాగుంటుంది. Thanks for watching. Please subscribe and share. Thank.